జై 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 మాతా! భారత్, భారత్, భారత్ మాతా! జై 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 మాతా! భారత్, భారత్, భారత్ మాతా!
సిస్టమ్ బాగుంది.
ఆడి పౌల్లో పెట్టు లాస్ట్. పౌల్లో పెట్టు, పౌల్లో పెట్టు.
అదే. ఓకే.
అదేవిధంగా ఈరోజు తెలంగాణలో రాజకీయ పరిస్థితులు చూస్తే రోజు రోజుకు ఎలా మార్పు చెందుతున్నాయో, ఈ కరీంనగర్లో జరిగిన గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలు కావచ్చు, అదేవిధంగా టీచర్ ఎమ్మెల్సీలు కావచ్చు, గత 2 రోజుల కిందనే మనం గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా టీచర్ ఎమ్మెల్సీలో కూడా మనమే విజయం సాధించడం జరిగింది. మూడు దిక్కుల ఎమ్మెల్సీ ఎలక్షన్లు జరిగితే ఈరోజు కాంగ్రెస్ పరిస్థితి గుండు సున్నా. అంటే తెలంగాణలో ప్రజలు భారతీయ జనతా పార్టీని ఆదరిస్తున్నారు అన్నదానికి ఇదే పెద్ద ఉదాహరణ. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే కరీంనగర్లో కావచ్చు, మొన్న జరిగిన వరంగల్, ఇక్కడ ఖమ్మం, నల్గొండ కావచ్చు, ఎక్కడ కానీ కనీసం కాంగ్రెస్ పార్టీ ఊసు లేకుండా, గత 10 సంవత్సరాలు పరిపాలించిన టీఆర్ఎస్ పార్టీ ఊసు లేకుండా ఇలా ప్రజలు, విద్యార్థులు, మేధావులు, టీచర్స్ ఇలా భారతీయ జనతా పార్టీని ఆదరించిందంటే ఇది నిజంగా ప్రజలలో ఒక మార్పు మాత్రం. ఈ మార్పుకు నరేంద్ర మోడీ గారిని చూసి, ఈ పరిపాలన చూసి ఇలా ప్రజలు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టిండ్రు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఎలాంటి ఎలక్షన్లు వచ్చినా, అది జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ ఎలక్షన్లు కావచ్చు, ఎలాంటి ఎలక్షన్లు వచ్చినా కూడా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ కాషాయం జెండా ఎగిరేస్తూనే ఉంటుంది. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ కళ్ళు తెరవాలి. ఏమాత్రం సోయున్నా, ఏమాత్రం సిగ్గున్నా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కనీసం ఏదైతే హామీలు ఇచ్చి ఇలా తెలంగాణలో వీళ్ళు గద్దె మీద ఎక్కారో, ఆ కనీసం ప్రజలకు జవాబుదారీగా ఉండి కనీసం ఇచ్చిన ఆరు హామీలలో ఏ ఒక్క హామీ కూడా ప్రజలకు అందియకుండా ఇవాళ దొంగ దొంగ చాటుగా ఇలా పరిపాలిస్తూ రేవంత్ రెడ్డి హైదరాబాద్, ఢిల్లీ, ఢిల్లీ, హైదరాబాద్ తిరిగే పరిస్థితి వచ్చింది ఇవాళ. అదేవిధంగా పాలకుర్తి పరిస్థితి చూసుకుంటే గత 2-3 నెలల నుంచి ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా ఎక్కడ కనపడతలేరు. యాక్చువల్లీ మేము ఇవాళ రేపు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం అనుకుంటున్నాం. అంటే ఒక ప్రజలను మోసం చేస్తే ఎలాంటి రిజల్ట్ వస్తుందో ఇవాళ కరీంనగర్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు, కరీంనగర్లో ఉపాధి ఎలక్షన్లు మనకు ఇలా రుజువు అయినాయి. అందుకే ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీ చూస్తున్నారు. రాబోయే రోజుల్లో ప్రతి ఎలక్షన్లో మనమే గెలుస్తాం. కాబట్టి ప్రజలారా, ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ నమ్మండి. కళ్ళబొట్టిన మాటలు చెప్పి ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఇవాళ తెలంగాణలో సీట్లో కూర్చున్నాడో అలాంటి దొంగలను, అలాంటి రాజకీయ ద్రోహులను, అలాంటి ప్రజలను మోసం చేసే నాయకులను మనం నమ్మితే మనల్ని మోసం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది ఈ గెలుపు భారతీయ జనతా పార్టీ ఆ గెలుపు సందర్భంగా రాష్ట్ర నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇలా ప్రతి మండలాలలో, తెలంగాణలో ప్రతి మండలాల్లో విజయోత్సవాలు చేసుకుంటున్నామంటే మేము ఎంత ఉత్సాహంగా ఉన్నాం. రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కాషాయం జెండా ఎగరేస్తుండడానికి ఇది ఒక మాకు గెలుపు సూచనలు ఉన్నాయి. కాబట్టి ఇది ఒక మాకు ఒక తొలిమెట్టులాగా భావిస్తూ కార్యకర్తలందరికీ ఈ గెలుపును మేము ఏం చేస్తాం, కార్యకర్తలందరికీ ఇవాళ ఈ గెలుపును మేము స్వాగతిస్తున్నాం. రాబోయే రోజుల్లో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. జై బీజేపీ.